అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సొరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది అన్నంలో కానీ చపాతి, జొన్న రొట్టెలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. క్విక్గా ఎలా చేసుకోవాలో కూడా నేను చూపించేస్తాను. ముందుగా అయితే ఇక్కడ నేను ఒకటిన్నర సొరకాయ అయితే తీసుకుంటున్నాను. ఇది మొత్తం పీల్ చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాము. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. అలాగే ఒక ఉల్లిపాయ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక గెరిట ఆవాలు, కరివేపాకు వేసుకొని కాస్త చిట్పట్లాడిన తర్వాత ఇందులోకి మనమైతే ఉల్లిపాయ తరిగింది ఏదైతే వేసేసుకుందాము. అందరూ ఇష్టపడరు కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అందులో కొద్దిగా పసుపు వేసి ఉల్లిపాయనైతే బాగా మగ్గిచ్చేసుకుందాము. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకైతే మనం ఇందాక కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇందులోకైతే వేసేసుకుందాము. ఆయిల్లోకి అన్నీ ఒకసారి బాగా ఆయిల్లో మిక్స్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసేసుకుందాము. సొరకాయతో చాలా రకాలు చేస్తారు. మీకు ఏ రకం అంటే ఇష్టమో సొరకాయ కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇలా ఫ్రై కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది సొరకాయ ఫ్రై. మూత పెట్టేసి మనమైతే ఉడికిచ్చేసుకుందాము. ఇందులో ఎటువంటి నీళ్లు యాడ్ చేయకోకుండానే మన సొరకాయ అయితే ఉడికిపోతుంది. ఎందుకంటే ఇందులోనే నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఆల్మోస్ట్ ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ దాకా అయితే ఉడికిపోయింది. ఇంకాస్త అయితే ఉడికిచ్చేసుకుందాము. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇందులోకి ఎక్కువ శ్రమ పడకోకుండా ఇలా తక్కువ టైంలోనే మనం చేసుకోవచ్చండి ఈ సొరకాయ ఫ్రై అనేది. ఇందులోకైతే నేను ఒక పొడిని అయితే ప్రిపేర్ చేసుకుంటా. అది ఆల్మోస్ట్ అన్ని ఫ్రైల్లోకి యూజ్ అవుతుంది. ఇది వచ్చి పప్పుల పొడి అండి. కొబ్బరి, పప్పులు, ఉప్పు, కారం, కొద్దిగా జీలకర్ర వేసి తెల్లవాయలు వేసుకొని ఆడిచ్చేసుకుంటే మనం ఎటువంటి ఫ్రైలోకైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మన సొరకాయ అయితే ఆల్మోస్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో పప్పుల పొడి వేసేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, కారం కొద్దిగా తక్కువైతే వేస్తున్నాను, మీరు కూడా యాడ్ చేసుకొని మీ స్పైసీని బట్టి అంతా బాగా ఒకసారి సొరకాయలు అంతా మిక్స్ చేసేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి వేడి వేడి అన్నంలోకి ఇలా సొరకాయ ఫ్రై వేసుకుని తింటే. మీలో ఎంతమంది ఈ సొరకాయ ఫ్రై ట్రై చేశారో ఆల్ కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. కాస్త సాల్ట్ తక్కువైతే యాడ్ చేస్తున్నాను. అంతా ఒకసారి సాల్ట్ కలిసేలాగా అంతా బాగా మిక్స్ చేసేసుకుంటే మన టేస్టీ అయిన సొరకాయ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. వీడియో చూసిన తర్వాత అయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.